ఈ National Highway one sixty five ఏదైతే ఉందో దీన్ని రెండు ప్యాకేజీలుగా కేంద్ర ప్రభుత్వం డివైడ్ చేసింది. మొదటి ప్యాకేజీ కృష్ణా జిల్లా పామర్రు నుండి ఆకివీడు బైపాస్ వరకు అరవై నాలుగు కిలోమీటర్ల దూరం, పామర్రు టు ఆకివీడు మొదటి ప్యాకేజీ. ఆలోచన ఎటు వెళ్ళినా పర్వాలేదు, పని త్వరితగతిన పూర్తి అవ్వాలి. ఆకివీడు బైపాస్ నుండి అజ్జమూరు, చెరుకువాడ, చిన్న పుల్లేరు, పెద్ద పుల్లేరు, ఎక్కరం, కోపెల్ల, పెద్దమిరం, వేంపాడు, చేసలి, కోలనపల్లి, చిన్నమిరం, రాయిలం, భీమవరం, పునిపూడి, తాడేరు, గొరగనమూడి, పెన్నాడ అగ్రహారం, శృంగవృక్షం, వీరవాసరం గ్రామాల మించి వెళ్ళి వీరవాసరం ప్రస్తుతం ఉన్నటువంటి బ్రిడ్జ్ ఉంది, మీకు అంచనా ఉంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి అక్కడి నుంచి వెళ్ళి జాతీయ రహదారిలో కలుస్తుంది. అక్కడ బ్రిడ్జ్ నుంచి ఏదైతే మన దిగమర్రు ఉందో ఆ బ్రిడ్జ్ నుంచి పొలాల్లో వెళ్ళి అక్కడ కలుస్తుంది. ప్రస్తుతం వీరవాసరంలో ఉన్నటువంటి బ్రిడ్జ్ నుంచి దిగమర్రులో కలుస్తుంది. ఇది గ్రామాల పేర్లు వంటి ఇలాంటి ప్రధానమైనటువంటి నగర రహదారికి బైపాస్ లేని కారణంగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నట్టు మాట వాస్తవం. నేను గడ్కరీ గారితో కూడా రెండు మూడు సార్లు కలిసా. దీన్ని సాధ్యమైనంత త్వరగా రాబోయేటువంటి పది పదిహేను రోజుల్లో ఒకసారి మళ్ళీ నేను సమావేశం అవుతా. ఈ గ్రామాల పేర్లు చెప్పాను. అలైన్మెంట్స్ అని రఫ్ గా చాలా ఉంటాయి. మళ్ళీ రీఅలైన్మెంట్ అన్నా నేషనల్ హైవేస్ కొన్ని నామ్స్ ఉంటాయి. ఇన్ని డిగ్రీ లెవెల్లో ఇది వెళ్ళాలి, అన్ని డిగ్రీ లెవెల్లో ఇది అవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం వాళ్ళ సర్వే ద్వారా కంప్లీట్ చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఏదైతే స్టీల్ ప్లాంట్ సందర్భంగా మనం అంతా కూడా కూర్చున్నాం. మీరు ఏదో కొన్ని విషయాలు అడిగారు కాబట్టి చెప్పాల్సినటువంటి బాధ్యత కాబట్టి ఇదేం కొత్త విషయం కాదు. మీ అనుమానాలు నివృత్తి చేయాలనేటువంటి పరిస్థితుల్లో నేను కొంత వివరణ ఇస్తున్నా మీకు.